హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి ముకుల్కి కాల్ చేయడంతో ముకుల్ వసుధారాని రక్షిస్తారు కదా, రౌడీలందరినీ కొట్టి మీ బాస్ ఎవరో చెప్పండి అని అడుగుతారు. కానీ ఆ రౌడీలు మాత్రం శైలేంద్రే వాళ్ళ బాస్ అని అస్సలు బయట పెట్టరు. భద్ర అదే టైంకి అదంతా గమనించి శైలేంద్రకి కాల్ చేసి ఇక్కడికి వస్తే అడ్డంగా దొరికిపోతారు, నా మాట విని వెళ్ళిపోండి అని ముకుల్ అక్కడ ఉన్న విషయాన్ని శైలేంద్రకి చెప్పేస్తాడు భద్ర. శైలేంద్ర వెంటనే తెలివిగా ఆ స్పాట్కి రాకుండా యూటర్న్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా వసుధార రిషి కార్లో కూర్చుంటారు. వసుధార రిషితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. సార్, మిమ్మల్ని ఎంతగానో నేను మిస్ అయ్యాను. మన ఇద్దరం లాస్ట్ ట్రావెల్ చేసినప్పుడు అది సంగతులు గుర్తు చేసుకుంటూ ఎంతో బాధపడేదాన్ని. ఈ దేవుణ్ణి కోరుకున్నాను కూడా మిమ్మల్ని త్వరగా నా దగ్గరికి చేర్చమని అని చెప్పి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది వసుధార. సార్, ఇంతకీ మీరు ఎలా సార్ ఎలా కిడ్నాప్ అయ్యారు అని అడుగుతుంది వసుధార. రిషి వసుధారతో, వసుధార నేను కరెక్ట్గా హాస్పిటల్లోకి వద్దాం అనుకునే లోపే నాకు ఎవరో కాల్ చేసి పక్కనే ఉన్న ఓల్డ్ బిల్డింగ్కి రమ్మన్నారు. నేను వెళ్ళేసరికి నాపై రౌడీలు అటాక్ చేసి నన్ను కాన్షియస్లో లేకుండా చేసి కిడ్నాప్ చేశారు. తర్వాత వాళ్ళ నుండి తప్పించుకొని వచ్చే ప్రాసెస్లోనే ఫారెస్ట్ లోయలో పడిపోయాను అని అంటాడు రిషి. రిషి చెప్తున్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. అలా ఆ లోయలో పడిపోయిన నేను ఎలా బయటికి వచ్చానో తెలీదు. చూసావు కదా, ఆ పెద్దమ్మ పెద్దయ్యే నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళు నాకు వైద్యం చేశారు. బహుశా అమ్మే వాళ్ళని పంపించుంటుంది అని అంటారు రిషి. అవును సార్, జగతి మేడం అత్తయ్య ఎప్పుడూ మిమ్మల్ని చూస్తూనే ఉంటారు, ఎప్పుడూ మీతోనే ఉంటారు. మీకు అంత ప్రమాదం జరిగేసరికి దేవుడిలా వాళ్ళని పంపించింది అత్తయ్య గారే అయ్యుంటారు అని అంటుంది వసుధార. ఇంకా వసుధార రిషి కార్లో ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి వస్తాడు. ఫణీంద్ర అప్పుడే సోఫాలో పేపర్ చదువుతూ ఉంటారు. ఫణీంద్ర శైలేంద్ర వైపు చూస్తూ, ఏంట్రా రావడానికి ఒక గంట టైం పడుతుందన్నావు, అప్పుడే వచ్చేసావేంటి అని అడుగుతాడు ఫణీంద్ర. అంటే డాడ్ మీరే చెప్పారు కదా, అందుకే ఆ మీటింగ్ త్వరగా ఫినిష్ చేసేసుకొని వచ్చేసాను అని అంటారు శైలేంద్ర. శైలేంద్ర మొహంలో టెన్షన్ కనబడుతూ ఉంటుంది దేవయానికి. సరే నాన్న, వెళ్ళు వెళ్ళి నువ్వు ఫ్రెష్ అవ్వు. ధరణి లంచ్ మొత్తం పూర్తయిపోయిందా అని అడుగుతుంది దేవయాని. ఆ వంటలన్నీ వండేశానత్తయ్యా అని అంటుంది ధరణి. డాడ్ నేను ఫ్రెష్ అయి వస్తాను అని టెన్షన్ పడుతూ లోపలికి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఫణీంద్ర మనసులో అనుకుంటారు, శైలేంద్ర ఎందుకు ఇంత టెన్షన్గా కనబడుతున్నాడు? తను వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వెళ్ళినట్లేదు, వెళ్ళిన పని అవ్వకుండా తిరిగి వచ్చేసినట్టు తన మొహం కనబడుతుంది. అసలు శైలేంద్ర ఎక్కడికి వెళ్ళుంటారు అని ఆలోచనలో పడతాడు ఫణీంద్ర.
దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న శైలేంద్ర, ఏం నాన్న ఇంత త్వరగా వచ్చేసావు, వెళ్ళిన పని పూర్తయిందా అని అడుగుతుంది దేవయాని. ఎక్కడ పూర్తయింది మోమ్, అంత పర్ఫెక్ట్గా అవుతుందనే లోపు ఆ ముకుల్ గడు అక్కడికి ఎంట్రీ ఇచ్చాడట, ఆ రౌడీలందరినీ కొట్టి వసుధారాన్ని సేవ్ చేశాడంట అని అంటారు శైలేంద్ర. ఏంటి వసుధారాన్ని కాపాడారా, అసలు వసుధార ఎక్కడుంటుంది నాన్న అని అడుగుతుంది దేవయాని. మోమ్, ఇప్పుడు అదంతా నీకు డీటెయిల్డ్గా చెప్పలేను, కానీ చేతి దాకా వచ్చిన ఎండి పదవి వెంటనే పోయింది, అది నాకు చాలా బాధగా ఉంది మోమ్ అని అంటారు శైలేంద్ర. సరే నాన్న, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమైంది, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు శైలేంద్రపై ఇంకే సారీ వసుధారాపై ఇంకెవరిపై నువ్వు అటాక్స్ చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే ఆ ముకుల్ నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఒకవేళ నువ్వు వాడికి దొరికితే ఖచ్చితంగా నిన్ను తీసుకువెళ్ళి జైల్లో పెడతాడు. నువ్వు జైలుకు వెళ్ళడం నేను తట్టుకోలేను నాన్న అని అంటుంది దేవయాని. ఇదంతా ధరణి ఇంకా రూమ్ బయట నుండి వింటూ ఉంటుంది. అమ్మయ్యా, నేను అనుకోకుండానే వసుధారాన్ని సేవ్ చేశానన్నమాట, ముకుల్ గారు సేవ్ చేశారు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇది ఇలా ఉండగా మహేంద్ర బాధపడుతూ ఉంటారు. అనుపమ మహేంద్ర దగ్గరికి వస్తుంది. మహేంద్ర, భోజనం చేశావా అని అడుగుతుంది. చేశాను అనుపమ అని అంటారు మహేంద్ర. మహేంద్ర, ఎందుకు ఇంకా అంత డల్గా ఉన్నావు, వసుధార వచ్చేస్తుందిలే అని అంటారు అనుపమ. కరెక్ట్గా అప్పుడే కార్ సౌండ్ వస్తుంది. కార్ కార్ సౌండ్ వచ్చింది, వసుధార వచ్చిందేమో అని ఇంకా వెంటనే పాపం బయటికి తొంగి చూస్తారు మహేంద్ర. వసుధార కార్ దిగుతూ మహేంద్ర వైపు వస్తుంది. అండ్ షాకింగ్గా మహేంద్రకి పాపం రిషి కూడా కార్ దిగి అలా ఇంకా మహేంద్ర వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. నడవలేని పరిస్థితుల్లో వసుధార రిషి చేయి పట్టుకుని అలా ఇంకా రిషిని తీసుకువస్తుంది. రిషిని చూసిన మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. నాన్న రిషి అని చెప్పి పరిగెత్తుకుంటూ రిషి దగ్గరికి వెళ్తారు. డాడ్ అని రిషి కూడా మహేంద్రని హక్ చేసుకుంటారు. రిషి రిషి ఏమైంది నాన్న, ఏమైంది నీకు? నువ్వు కనబడిన రోజులు నా గుండె గుండెలా లేదు తెలుసా, నేను ఎంత నరక వ్యాతన అనుభవించానో తెలుసా అని ఇంకా రిషి తల నిమురుతూ రిషిని చూస్తూ చాలా ప్రేమగా రిషితో మాట్లాడుతూ ఉంటారు మహేంద్ర. నాకు కూడా అలాగే అనిపించింది డాడ్, మీరు వసుధార నా కళ్ళ ముందు లేని క్షణాలన్నీ ఒక యుగాలుగా గడిచాయి అని అంటారు రిషి. నాన్న ఈ దెబ్బలేంటి, సరే రా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని మహేంద్ర వసుధార ఇద్దరు ఇంకా రిషిని లోపలికి తీసుకొస్తారు. అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వసుధార, నువ్వు వెళ్ళింది రిషి దగ్గరకా అని అడుగుతారు. అవును మేడం, రిషి సార్ నాకు ఒక అన్నోన్ నంబర్ నుండి కాల్ చేశారు. రిషి సార్ అక్కడ ఉన్నారని తెలుసుకొని నేను అక్కడికి వెళ్ళాను. రిషి సార్ని ఒక పెద్దమ్మ పెద్దయ్య కాపాడారు, వాళ్ళే వైద్యం అందించారు అని చెప్తారు వసుధార. మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దేవుడి దయ వల్ల రిషికి ఏమీ ప్రమాదం జరగకుండా క్షేమంగానే ప్రాణాలతోనే బయటపడ్డాడు అని మహేంద్ర పాపం రిషి వైపు ఓదార్పుగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రిషి, డాడ్ నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను డాడ్. కానీ ఇప్పటికీ ఇప్పటికీ నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. వసుధారా పైకి రౌడీలు అటాక్ చేశారు. వసుధారాని కిడ్నాప్ చేయాలి అనుకున్నారు. అదే కాకుండా నన్ను కూడా కిడ్నాప్ చేసి కుదిరితే చంపేయాలి అనుకున్నారు. అసలు ఎవరు డాడ్, ఎవరు ఇదంతా చేయిస్తుంది, ఎవరు నాకు తెలియాలి డాడ్ అని అంటాడు రిషి. మహేంద్ర షాక్ అయిపోతారు. మనసులో అనుకుంటాడు, అంటే రిషిపై శైలేంద్రే అటాక్ చేయించాడనే విషయం రిషికి ఇంకా తెలీదు అని మనసులో అనుకుంటారు మహేంద్ర. చెప్పండి డాడ్, ఇప్పటికైనా చెప్పండి, అసలు నాపై అటాక్ చేయించింది ఎవరు? ఆ రోజు అన్నయ్య హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, ఆ విషయంలో ఏమైంది? అన్నయ్య నిజంగా తప్పు చేశాడా, తప్పు చేయలేదా? అసలు అమ్మ చనిపోవడానికి కారణం ఎవరు చెప్పండి డాడ్. వసుధారా నువ్వైనా చెప్పు వసుధారా అని అంటారు రిషి. ఏం చెప్పాలో అర్థం కాదు రిషి గురించి. ఇంక రిషికైతే వసుధారాకి మహేంద్రకి రిషి అది కాదు అని అంటారు అనుపమ. మేడం మీరు అలా అంటున్నారంటే మీకు కూడా నిజం తెలిసే ఉంటుంది, చెప్పండి మేడం, పోనీ మీరైనా చెప్పండి అని అంటాడు రిషి. రిషి అది అని అనుపమ చెప్పేలోపే అక్కడికి ముకుల్ వస్తారు. ఇంకా ముకుల్ ఎక్స్క్యూజ్ మీ అని అంటారు. అందరూ ముకుల్ వైపు చూస్తారు. సార్ లోపలికి రండి అని అంటుంది వసుధార. లోపలికి వస్తారు. సార్ ఏదైనా ప్రోగ్రెస్ అని అడుగుతుంది వసుధార. మేడం మిమ్మల్ని ఆ రౌడీల నుంచి కాపాడిన తర్వాత వాళ్ళని నేను అక్కడే కూర్చోపెట్టాను. మీ బాస్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పాను. కానీ వాడికి ఇన్ఫర్మేషన్ లీక్ అయినట్టుంది, అందుకే వాడక్కడికి రాలేదు అని అంటారు ముకుల్. సార్ ఎవరు సార్, ఎవరు అటాక్ చేయాలనుకున్నారు అని అడుగుతాడు రిషి. ఆ విషయమే ఇంకా తెలియలేదు సార్, తెలిసాక ఖచ్చితంగా చెప్తాను అని అంటారు ముకుల్. ఇంకా వెంటనే మహేంద్ర, నాన్న రిషి నువ్వు రెస్ట్ తీసుకోవాలి, రా రెస్ట్ తీసుకో అని అంటారు. డాడ్ అది కాదు డాడ్ అని అంటారు మహేంద్ర. సార్ ఇప్పుడు మీరు ఏ పని చేయాలన్నా మీకు చాలా శక్తి కావాలి, మీరు కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటేనే మీ ఆరోగ్యానికి మీ బాడీకి మంచిది సార్. ప్లీజ్ ఏ విషయాలున్నా మేం చూసుకుంటాం, మీరు రెస్ట్ తీసుకోండి సార్ అని రిషిని ఇంకా రూమ్లోకి తీసుకువెళ్తారు మహేంద్ర వసుధార. అప్పుడే ఇంకా బాల్కనీలో వెయిట్ చేస్తూ ఉంటారనమాట ముకుల్. వసుధార ముకుల్ దగ్గరికి వస్తుంది. సార్ అని అంటుంది. మేడం ఆ శైలేంద్ర మళ్ళీ తప్పించుకున్నాడు, వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకున్నాను, కానీ పొగబాంబు వేసి ఎవరో రౌడీలందరినీ ఎస్కేప్ అయ్యేటట్లు చేశారు, వాడు ఎవడో నాకు అర్థం కావటం లేదు అని అంటారు ముకుల్. వెంటనే వసుధార కూడా ఆలోచనలో పడుతుంది. మేడం నాకెందుకో ఒక డౌట్ వస్తుంది, మన మధ్యలోనే ఎవరో కల్ప్రిట్ ఉన్నారు అనిపిస్తుంది. శైలేంద్రకి విషయాలన్నీ ముందే లీక్ అవడం వెనక ఎవరో ఉన్నారేమో అనిపిస్తుంది. అది ఎవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, సాక్ష్యాలతో సహా శైలేంద్రని అడ్డంగా దొరికేటట్లు చేస్తాను, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను అని చెప్పి ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. శైలేంద్ర అలా ఇంకా బయటికి వెళ్తాడు. శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారనమాట ఫణీంద్ర. వీడు ఎక్కడికి వెళ్తున్నాడు ఇంత హడావిడిగా, ఖచ్చితంగా వీడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలి అని ఫణీంద్ర కూడా సీక్రెట్గా శైలేంద్రని ఫాలో అవుతారు. శైలేంద్ర ఒక ప్లేస్లో భద్రని మీట్ అవుతాడనమాట.
Thanks అని అంటారు శైలేంద్ర. సార్, నేను మీరు చెప్పింది చేసేవాడిని, నాకు మీరు thanks చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీకు ఒక సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంకెప్పుడు తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. చూసారా, ఒకవేళ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మీరు ఆ ముకుల్కి అడ్డంగా దొరికిపోయేవారు, వసుధారాన్ని చంపిన నేరానికి మిమ్మల్ని ఈ పాటికి జైల్లో పెట్టేవారు అని అంటాడు భద్ర. ఆ మాటలు విన్న ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తన కళ్ళని తనే నమ్మలేకపోతారు. శైలేంద్ర, అవునరా నువ్వు చెప్పింది నిజమే, ఏదైనా ప్లాన్డ్గా పకడ్బందీగా చేయాలని నువ్వు అంటావు. ఆ రిషిగాడు కూడా ఎక్కడ ఉన్నాడో అర్థం కావట్లేదు అని అంటారు శైలేంద్ర. అదేంటి సార్ మీకు తెలీదా, వసుధార రిషిని ఇంటికి తీసుకువచ్చింది అని అంటారు భద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అంటే ఇప్పుడు ఎలారా, ఎలా వాళ్ళని చంపాలి అని అడుగుతాడు భద్ర. సార్ నేనున్నదెందుకు, చెప్పాను కదా నాకంటూ ఒక పద్ధతి ఉందని. శైలేంద్ర భద్ర వైపు చూస్తూ, రేయ్ నువ్వు చెప్పింది నిజం, ఇకపై నేను నిన్నే నమ్ముతాను, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా నాకు చెప్పు అండ్ వాళ్ళని త్వరగా ఫినిష్ చెయ్యి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇదంతా చూసిన ఫణీంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఈ దారుణాలు ఘోరాలు చేస్తున్నది నా కొడుకు శైలేంద్రనా, వీడు ఇంత దుర్మార్గుడా, అంటే జగతిని చంపింది కూడా వీడే అయ్యుంటాడా అని చెప్పి ఇంకా షాక్లో ఉండి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార రిషి దగ్గరికి వస్తుంది. సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అడుగుతుంది వసుధార. పర్లేదు వసుధార, నువ్వు దగ్గర ఉన్నావు కదా, నిన్ను చాలా మిస్ అయ్యేవాణ్ణి, కానీ ఇప్పుడు నిన్ను చూస్తూ ఉన్నాను కదా, నాకు మనసుకి కాస్త ప్రశాంతంగా ఉంది అని అంటారు రిషి. సార్ ఒక్క నిమిషం, నాకు మిమ్మల్ని తీసుకువచ్చేటప్పుడు పెద్దయ్య ఒక తైలం లాంటిది ఇచ్చారు, అది మీకు నిద్రపోయే ముందు ఖచ్చితంగా రాయమని చెప్పారు అని అంటారు వసుధార. అవును వసుధారా అని అంటాడు రిషి. అది కారులో పెట్టాను సార్, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి వసుధార ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కార్ దగ్గరికి. ఇంకా కార్ డ్రాలో నుంచి ఆ పెద్దయ్య ఇచ్చిన బాటిల్ అయితే తీసుకొని వస్తుంది. వాటితో పాటు ఆ లెటర్స్ కూడా కనబడతాయి. రిషి సార్ ఎలాగో ఇప్పుడు ఇంటికి వచ్చేశారు. రిషి సార్ని కాస్త మైండ్ డైవర్ట్ చేయాలంటే సార్ని వేరేగా ఆలోచించేటట్టు చేయాలి అని చెప్పి ఇంకా ఆ లెటర్స్ అన్నింటినీ కూడా తీసుకువస్తుంది వసుధార. వసుధార ఈ లెటర్స్ ఏంటి అని అడుగుతాడు రిషి. సార్ మీరు ఆలోచించి ఆలోచించి మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు అండ్ మీకు మనశ్శాంతి ఉండటం లేదు, ఈ లెటర్స్ చదివితేనైనా మీకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది సార్ అని ఇంకా ఒక్కొక్క లెటర్ తీసి చదవడం స్టార్ట్ చేస్తుంది. ఫ్రమ్ దివ్య, మీ స్టూడెంట్ అండి సార్. రిషి సార్, మీ మిషన్ ఎడ్యుకేషన్ వల్ల నేను ఎంతో బాగా చదువుకోగలిగాను. మీరు నిజంగా మా పాలిట దేవుడు సార్, మీరు మాలాంటి ఎంతోమందికి సహాయం చేస్తున్నారు అని ఒక్కొక్క లెటర్లో రిషిని చాలా ఉన్నతంగా పొగుడుతున్నట్టు ఉంటాయి. అవన్నీ విన్న వసుధార, రిషి, మహేంద్ర అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఒక లెటర్ మిగిలిపోతుంది. ఫ్రమ్ జగతి అని చదువుతుంది వసుధార. ఒక్కసారిగా రిషి, మహేంద్ర, అనుపమ షాక్ అయిపోతారు.
అమ్మ వసుధారా ఏంటి అని అంటారు మహేంద్ర. మావయ్య ఈ ఈ లెటర్ జగతి మేడం రాశారు అని అంటుంది వసుధార. రిషి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు. వసుధార ఆ లెటర్ చదువు చదువు వసుధార అని అంటాడు రిషి. ఇంకా వసుధార ఆ లెటర్ని చదవడం స్టార్ట్ చేస్తుంది. నాన్న రిషి, నిజంగా నేను ఏ తప్పు చేయలేదు. అసలు నీపై అభియోగం పడడానికి కారణం ఆ శైలేంద్రే. శైలేంద్ర చేసిన కుట్రలు నీకు తెలియదు నాన్న. వాళ్ళు మంచితనం ముసుగులో నీపై ఎన్నో కుట్రలు చేశారని, ఇంకా అవన్నీ ఏదైతే శైలేంద్ర అన్ని బ్యాడ్ థింగ్స్ చేశాడో అవన్నీ జగతి మేడం లెటర్ రాస్తారు కదా, ఇంకా లెటర్లో అన్నీ రాసి ఉంటాయి. అదంతా విన్న రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అంటే ఇప్పటి వరకు నాపై జరిగిన కిడ్నాప్స్, ఘోరాలు, దారుణాలు అవన్నీ చేయించింది అన్నయ్య శైలేంద్రనా అని రిషి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర ఇంటికి రీచ్ అవుతారు. శైలేంద్ర అప్పుడే సోఫాలో కూర్చుని ఉంటారు. ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు డాడ్, ఏం లేదు అని అంటాడు శైలేంద్ర. అవును శైలేంద్ర, జగతి చనిపోయింది కదా, దాని తర్వాత నువ్వు ఎండీ పదవి కోసం ఆశ పడలేదు అని చెప్తున్నావు, నిజమేనా అని అడుగుతారు ఫణీంద్ర. ఏంటి డాడ్ ఇలా కొత్తగా అడుగుతున్నారు అని మనసులో అనుకుంటూ, అవును డాడ్, మీకు నేను లెటర్ కూడా రాసిచ్చాను కదా, ఎండి పదవిపై నాకు ఎలాంటి ఆశ లేదు అని అంటారు శైలేంద్ర. నిజమా? నిజంగా నీకు ఆశ లేదా అని చెంపపై ఒక్కటి కొడతారు శైలేంద్రని ఫణీంద్ర. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమండి అని అంటుంది దేవయాని. నోర్ముయ్ నోర్ముయ్, ఇప్పుడు నేను మాట్లాడేది మీరందరూ వినండి. వీడు వీడు మంచో మంచోడు అనుకున్నాను, కానీ వీడు చాలా దుర్మార్గుడు, మంచితనం ముసుగులో ఎన్నో నేరాలు చేశాడు వీడు అని చెప్పి ఫణీంద్ర అందరి ముందు చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్ర. డాడ్ నేనేం చేశాను డాడ్ అని అంటారు. నోర్ముయ్, నువ్వు చేసినవేది నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను నిన్ను ఫాలో అయ్యాను, నువ్వు వాడితో మాట్లాడడం నేను మొత్తం విన్నాను అని అంటారు ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అప్పుడే అక్కడికి ముకుల్ కరెక్ట్గా వస్తారు. సార్ తీసుకువెళ్ళండి, వీడిని తీసుకువెళ్ళి జైల్లో వేయండి అని చెప్పి కాలర్ పట్టుకొని తోసేస్తారనమాట Phanindra. Shailendra you are under arrest అని అంటారు ముకుల్. సాక్ష్యాలు సాక్ష్యాలు ఎక్కడున్నాయి అని అడుగుతాడు శైలేంద్ర. ఓ ఇంకా మీకు సాక్ష్యాలు కావాలా? అయితే నా దగ్గర రెండు వీడియోలు ఉన్నాయి, రెండు నీకు చూపిస్తాను అని ఫస్ట్ది ఏదైతే రిషి నా దగ్గరే ఉన్నాడు, నువ్వు ఎండి పదవి ఇవ్వకపోతే నేను రిషిని చంపేస్తాను అని వసుధారాన్ని బెదిరిస్తాడు కదా, ఆ వీడియో ఒకటి చూపిస్తాడు. నెక్స్ట్ ఇంకొక వీడియో ఫణీంద్ర రికార్డ్ చేస్తారనమాట. రేయ్ వసుధారాన్ని రిషిని టైం దొరికితే వేసేయ్ అని చెప్తాడు కదా ఆ వీడియో. ఇంక ఈ రెండు వీడియోలు సరిపోదా మీరు అరెస్ట్ అవ్వడానికి, స్టేషన్కి రా అని చెప్పి ఇంకా శైలేంద్రని కాలర్ పట్టుకొని అరెస్ట్ చేస్తారనమాట ముకుల్.
దేవయాని అరుస్తూ ఏమండి వాణ్ణి కాపాడండి అని అంటారు. చూడు, శైలేంద్ర అనే పేరు ఈ ఇంట్లో ఇంకా వినపడకూడదు. వాడి ఫోటోలు ఒక్కటి కూడా ఈ ఇంట్లో ఉండకూడదు. వాడు వాడనే వాడు నాకు పుట్టలేదు అనుకుంటాను, అసలు నాకు పిల్లలే లేరనుకుంటాను. ఇలాంటి దుర్మార్గుణ్ణి ఇంట్లో ఉంచుకునే కంటే మామూలుగా ఉండడమే మంచిది. వీడసలు నా కొడుకే కాదని నేను చెప్తాను. ధరణి, ఇప్పటి నుండి నువ్వేనమ్మా నా కూతురివి, నాకు కొడుకులు ఎవరూ లేరు, శైలేంద్ర నా కొడుకే కాదు అని చెప్పి చాలా కఠినంగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఫణీంద్ర. దేవయాని మాత్రం శైలేంద్ర అరెస్ట్ అయినందుకు ఏడుస్తూనే ఉంటుంది. ఇటువైపు వసుధార వాళ్ళకి ఈ విషయం తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.